హర్యానా ఎన్నికలపై congress అనుమానాలు వ్యక్తం చేస్తున్నది. హర్యానాలో గెలిచింది ప్రజాస్వామ్యం కాదు, మా విజయాన్ని బీజేపీ లాక్కుంది.
లాక్కోవడమే ఉంటుంది, విజయాలని విజయం విజయమే కదా, లాక్కున్నా పీక్కున్నా విజయం విజయమే. సో అది ఓడిపోయిన తర్వాత అన్ని ఏం లాభం అని ఫ్యాక్ట్ ఏంటి, ఓటమి ఓటమే. You should be gracious enough, ఎందుకు ఓడిపోయావన్నది.
Sir.
ఇప్పుడు బీజేపీ చేసిన పనదే. ఓడిపోయి మొన్న లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో దెబ్బ తగిలింది, 10కి 5 సీట్లు కోల్పోయారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే కామ్గా ఎందుకు ఓడిపోయారో లెక్కలు తీశారు. ఆర్గనైజేషనల్గా ఎక్కడ దెబ్బతిన్నాం, ఎందుకు ఓడిపోయాం. మొదటిది దళిత్ కమ్యూనిటీలో వ్యతిరేకత వచ్చింది. కారణం ఏంటి అంటే రాజ్యాంగాన్ని బీజేపీ మారుస్తుంది, రిజర్వేషన్లను ఎత్తివేస్తుంది అని congress పార్టీ ఇండియా కూటమి బలమైన ప్రచారం చేసే వరకు దళిత్ ఓటు డిస్టర్బ్ అయింది.
Okay.
దళిత్ ఓటు గణనీయంగా షిఫ్ట్ అయింది. మీరు పోస్ట్ పోల్ స్టడీస్ కూడా అదే చెప్పాయి.
ఓకే.
సో ఈసారి తెలివిగా కౌంటర్ అఫెన్స్ బీజేపీ మొదలుపెట్టింది. రెండు రకాల కౌంటర్ అఫెన్స్. ఒకటి, రాహుల్ గాంధీ అమెరికాలో ఎక్కడో రిజర్వేషన్లు ఎత్తేస్తాను అన్నాడని ఆయన అనలేదు. వాస్తవంగా అసమానతలు ఉన్నంతకాలం రిజర్వేషన్లు ఉంటాయి, అసమానతలు పోయినప్పుడు కదా రిజర్వేషన్లు పోయేది అన్నాడు. దాన్ని తెలివిగా రిజర్వేషన్లు ఎత్తేస్తా అన్నారు అన్నారు. అమెరికాలో ఆయన ఏమన్నాడో కింద జనానికి తెలియదు కదా.
అవును.
పార్టీ కార్యకర్తలు ఉన్న పార్టీ కనుక సోషల్ మీడియాలో ఆఫ్లైన్లో పెద్ద క్యాంపెయిన్ నడిపారు. దానికి తోడు హర్యానా congress లో భూపేందర్ సింగ్ హూడా జాట్ నాయకుడు, కుమారి శైలజ దళిత్ నాయకురాలు. సో కుమారి శైలజకు భూపేందర్ సింగ్ హూడాకు మధ్య ఓపెన్ పోటీ. ఎందుకంటే హర్యానాలో వచ్చిన సమస్య అంటే మేము గెలిచిపోతామని congress వాళ్ళు భావించారు ముందే. భావించడం వల్ల ముఖ్యమంత్రి సీట్ ఎవరు, మంత్రులు ఎవరు అని మొదలు కొట్లాడుకోవడం మొదలుపెట్టారు గెలవక ముందే. సో అక్కడ మీకు కర్ణాటకలో తెలంగాణలో congress వ్యూహాత్మకంగా నాయకుల మధ్య పోటీని జాగ్రత్తగా కప్పేసింది, గంప మీదేసి.
ఓకే.
మన ఊర్లలో కోళ్ళ మీద గంపేస్తారు చూడండి, సో అలా కమ్మేసింది. ఇప్పుడు మీకు అది అందరికీ సిద్ధరామయ్యకు శివకుమార్కు మధ్య గట్టి పోటీ ఉందని, కానీ అది ఎక్కడా డిస్టర్బ్ కాకుండా ఇద్దరు యునైటెడ్గా కర్ణాటకలో congress ను గెలిపించుకున్నారు. గెలిపించుకున్న తర్వాత వారం రోజులు నేనంటే నేనంటే ముఖ్యమంత్రికి సిగ్గపట్లు జరిగాయి. ఫైనల్గా అధిష్టానం సిద్ధరామయ్యను ఒప్పుకున్నది, శివకుమార్ అంగీకరించాడు. తెలంగాణలో కూడా మీరు చూడండి, రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడైనా ముఖ్యమంత్రి ఫలానా అని ఎక్కడ చెప్పలే.
అవును.
అందాలు చెప్పుంటే Revanth Reddy వర్సెస్ భట్టి విక్రమార్క, రెడ్డి వర్సెస్ దళిత్ ఇలాంటివన్నీ వచ్చాయి. అవి ఏవి రాకుండా జాగ్రత్త పడ్డారు. సో అక్కడ కూడా మీకు కర్ణాటకలో ఒక్కలిగా డీకే శివకుమార్, మీరు ఓబీసీ సిద్ధరామయ్య, సో ఇల్లు ఏ ఒక్కలే ఎవరిని చేసినా ఇంకో కమ్యూనిటీ దూరం అవుతుంది. మీకు తెలంగాణలో కూడా ఆ ప్రమాదం ఉంటుంది కనుక ఎన్నికల వరకు మేమేం చెప్పం, మీరంతా యునైటెడ్గా ఫైట్ చేయండి, గెలిచిన తర్వాత చూద్దామన్నారు. గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు, మెజారిటీ ఎమ్మెల్యేలు కర్ణాటకలో సిద్ధరామయ్య కావాలన్నారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి కావాలన్నారు, ముఖ్యమంత్రులు అయిపోయారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే హర్యానాలో ఆ రిజల్యూషన్ చేయకుండా మొత్తం congress హైకమాండ్ తన ఎంటైర్ గంపలో ఒకే గంపలో పళ్ళన్నీ పోసినట్లు మీకు భూపేందర్ సింగ్ హూడాకు పూర్తిగా అధికారాలు ఇచ్చారు.
ఓకే.
మొత్తం ఒక అంచనా ప్రకారం అయితే 90 సీట్స్లో 72 సీట్స్ భూపేందర్ సింగ్ హూడానే డిసైడ్ చేశారు. 72 అంటే ఎన్నికలకు ముందే ఒక పాపులర్ దళిత్ ఫేస్ అయిన కుమారి శైలజాను సైడ్ లైన్ చేసింది congress హైకమాండ్. అది కాస్ట్లీ మిస్టేక్. మీకు ఈవెన్ ఎగ్జిట్ పోల్స్లో కూడా, ప్రీ పోల్ సర్వేలో కూడా నియర్లీ 10% కుమారి శైలజ ముఖ్యమంత్రి కావాలన్నారు. అఫ్ కోర్స్ మీకు పీపుల్స్ పల్స్ సర్వేలో చూస్తే 28%, 29% మీకు భూపేందర్ సింగ్ హూడా సీఎం కావాలంటే ఒక 10% శైలజ పేరు కూడా చెప్పారు. అంటే ఆ మేరకు బలమున్న నాయకురాల్ని ముందు ఎన్నికలకు ముందే సైడ్ లైన్ చేసే వరకు జాట్ దళిత్ కోalitionతో బీజేపీ congress గెలవాలనుకుంటే జాట్ దళిత్ ఓటర్లలో బీజేపీ పెద్ద ప్రచారం చేసింది.
Okay.
మీరు అమిత్ షా కూడా చూడండి కుమార్ శైలజ పరిస్థితి, దళితులను అవమానిస్తున్నారని. అసలు కొంతకాలం వరకు కుమార్ శైలజ ఎన్నికల ప్రచారంలో కూడా లేదు. తర్వాత మీకు భూపేందర్ సింగ్ హుడాతో కలిసినా ఆమె పూర్తి స్థాయిలో క్యాంపెయిన్లో పాల్గొనలేదు. అది ఆ బీజేపీ అర్థం చేసుకుంది, అంటే దళిత్ ఓటు తమ నుంచి డ్రిఫ్ట్ అవుతుందని. తెలివిగా దళిత్ ఓట్లో కూడా ఒక చీలిక తీసుకొచ్చింది. డిప్రెస్డ్ మీకు డిప్రైవ్డ్ షెడ్యూల్ కాస్ట్ అని చెప్పి ఎస్సీలో ఉన్నటువంటి జాతవులు డామినెంట్ కమ్యూనిటీ మీకు ఉత్తరప్రదేశ్లో కానీ హర్యానాలో కానీ. సో నాన్ జాతవ్ దళితులకు మాకు అవకాశాలు పోతున్నాయి, అవకాశాలని జాతవులే పొందుతున్నారు అన్న కోపం ఉంది. ఇప్పుడు మన దగ్గర మాలలు పొందుతున్నారు మాదిగలు ఎట్లా కోపం ఉందో ఆ కోపం ఉంది. ఆ కోపాన్ని తనకు అనుకూలంగా మలుచుకుంది బీజేపీ. మలుచుకొని నాన్ జాతవ్ దళిత్ను ఆర్గనైజ్ చేసింది. అంటే ఒక సెక్షన్ తన నుంచి దూరం అవుతున్నారని గుర్తించాక చాలా జాగ్రత్తగా ఆ సెక్షన్ ఓటర్లను తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ ఈ ఈ ప్రయత్నం congress చేయలేదు, అక్కడ సమస్య వచ్చింది. అందువల్ల బీజేపీ హోమ తన మిస్టేక్స్, మనోహర్ లాల్ ఖట్టర్ పైన తీవ్రంగా వ్యతిరేకత ఉంది, జాగ్రత్తగా ఆయనను మార్చి నాయబ్ సింగ్ సైనిని పెట్టారు.
ఓకే.
మార్చినప్పుడు డిస్టర్బ్ కాకుండా మనోహర్ లాల్ ఖట్టర్ సూచించిన వ్యక్తి ఆయన మనిషినే పెట్టారు.
అవును.
సో అది అంటే ఒక రకంగా డిసడ్వాంటేజ్, దాన్ని అడ్వాంటేజ్గా బీజేపీ మార్చుకుంది. డిసడ్వాంటేజ్ ఏంటంటే మనోహర్ లాల్ ఖట్టర్ పైన తీవ్ర వ్యతిరేకత, ఆ వ్యతిరేకత కాస్త ఆయనను పక్కకు పడేసి ఆయన సంబంధం లేని వ్యక్తిని కనుక పెట్టుంటే ఆయన ఈయన కొట్టుకునేటోడు. అలా కాకుండా మనోహర్ లాల్ ఖట్టర్ను మార్చారు, మళ్ళీ ఆయన మనిషికి ఇచ్చారు. దానివల్ల ఏమైంది, డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్గా మార్చుకొని మనోహర్ లాల్ ఖట్టర్ వెనకాలన్న Punjabi communities, Nayab Singh Saini OBC face, ఈ రెండు కాంబినేషన్లో మళ్ళీ తన ఓట్ బేస్ కన్సాలిడేట్ చేసుకుంది బీజేపీ. సో ఇలా ఎక్కడ దెబ్బతిన్నామనేది గుర్తించి దాన్ని జాగ్రత్తగా మార్చుకోవడం వల్ల బీజేపీ గెలవగలిగింది. congress ఆ పని చేయలేకపోయింది, అందువల్ల congress దెబ్బతిన్నది.
ఓకే.